వైసీపీ వాళ్ళు ఒక కొత్త చట్టాన్ని ఒకటి తీసుకొచ్చారండి. అదేంటంటే, ప్రజాక్షేత్రంలో ఒక మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇతరత్ర వ్యాపారాలు ఏమి చేయకూడదట, మంత్రిగానే ఉండాలట. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు సినిమా తీయటం కూడా నేరమట. అందుకోసం అతని మీద యాక్షన్ తీసుకోవాలట. అవసరమైతే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసేయాలట. ఇది వాళ్ళు తెచ్చినటువంటి కొత్త చట్టం. ఈ చట్టం ఏ రాజ్యాంగంలో లేదు, ఉండదు కూడా. వీళ్ళు కొత్తగా తెచ్చిన చట్టం అన్నమాట. అంటే మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇతరత్ర వ్యాపారాలు చేయకూడదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి అనేక వ్యాపారాలు చేయొచ్చా? భారతీ సిమెంట్స్ కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, సాక్షి పేపర్ కావచ్చు, స్టార్ హోటల్స్ కావచ్చు, రకరకాల రకరకాల వ్యాపారాలు మరి ఆయన చేయొచ్చా? అలాగే వైసీపీలో ఎంతమంది మంత్రులు, ఎంతమంది ఎమ్మెల్యేలు, వాళ్ళకు ఉన్నాయి కదా వ్యాపారాలు. అంటే వాళ్ళ బర్తరఫ్ చేయలేదప్పుడు ఈ రూల్ వాళ్ళకి వర్తించలేదా? పవన్ కళ్యాణ్ గారి మట్టికే ఈ రూల్ ఎందుకు వచ్చింది? ఈ చట్టం ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు అంటే, Harihara Veeramallu cinema super duper hit అయింది, రోజు రోజుకి కలెక్షన్ల వర్షం కురుస్తూ ఉంది. దీన్ని మీరు తట్టుకోలేక ఏదో ఒక నింద వెయ్యాలి. ఏం చేతంటే సినిమా రిలీజ్ నాడు మీరు ఎంతో ఆశించారు పాపం. సినిమాకి బ్యాడ్ టాక్ వస్తుంది, బ్యాడ్ రివ్యూస్ వస్తాయి, చూసిన వాళ్ళు తిట్టుకుంటారు, దాన్ని మనం ట్రోల్ చేసేద్దాం, సోషల్ మీడియాలో తోచినట్టు చేసేసుకుందాం, ప్రజల్ని రకరకాలుగా రకరకాల వీడియోస్తో ప్రజల్ని చిరాకు పుట్టించేద్దాం అని చెప్పేసి మీరు చాలా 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 ప్రయత్నాలు చేశారు. కానీ సినిమా చూసినటువంటి మీ వైసీపీ వాళ్ళే అద్భుతమైన సినిమా అని చెప్పేసి అన్నారు. మరి వాస్తవం ఎంతో అబద్ధం ఎంతో తెలదు, కానీ నేను ఒక వీడియో చూశాను. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు విజయమ్మ గారు కూడా హరిహర వీరమల్లు సినిమా చూసి వస్తున్నటువంటి ఒక వీడియో మరి ఎవరో పెట్టారు. మరి అది ఫేకా ఒరిజినలా పాద్దా కొద్దా నాకైతే తెలియదు, కానీ ఆ టైటిల్ అయితే వీరమల్లు సినిమా చూసిన విజయమ్మ అని చెప్పేసి ఆ టైటిల్ పెట్టారు. మరి అది నిజమైతే నిజం కావచ్చేమో. అంచేతంటే సినిమా అన్ని వర్గాలను ఆకట్టుకున్న సినిమా, అది అందరూ కూడా మెచ్చుకునే సినిమా. దాన్ని ట్రోల్ చేయడానికి మీ దగ్గర ఏదీ లేదు. ఇక పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా ఎదుర్కోనాక అసలు లేదు. ఆయన చేసే ప్రతి కార్యక్రమం సూపర్ హిట్, ప్రజలు అతను మెచ్చుకుంటున్నారు, నిండుగా ఆస్వాదిస్తున్నారు. ఇక మీకు ఏమీ దొరకనప్పుడు ఏ డొంక దొరకనోడు ఏదో పట్టుకుని ఊరేగాడని ఒక సామెత ఉన్నట్టు మీరు లేనిపోని చట్టాన్ని ఒకటి తీసుకొచ్చారు.
అంటే మంత్రిగా ఉన్న వ్యక్తి ఇతరత్ర వ్యాపారాలు చేయకూడదు అని చెప్పేసి. ఇతనికి ఏ వ్యాపారం లేదు. కళామ తల్లి ముద్దు బిడ్డ అతను. సినిమా తీయటం అనేది ఇతని బాధ్యత. ఎందుకంటున్నానంటే బాధ్యత అని, ఇతను ఒక్క సినిమా తీస్తే ఇతను సినిమా మీద ఆధారపడి కొన్ని వేల మందికి కొన్ని రోజుల పాటు, అవసరమైతే కొన్ని సంవత్సరాల పాటు ఉపాధి దొరుకుతుంది. ఇక సినిమా మీద ఆధారపడి ఎంతోమంది టెక్నీషియన్స్ బతుకుతున్నారు, ఎంతోమంది జూనియర్ ఆర్టిస్ట్ బతుకుతున్నారు, ఎంతోమంది ఈ సింగర్స్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, రచయితలు కావచ్చు, ఆఖరికి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, బయ్యర్స్, ఇలా రకరకాల మంది సినిమా కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, పబ్లిసిటీ చేసేవాళ్ళు, ప్రమోషన్ చేసేవాళ్ళు అనేక మంది బతుకుతున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే ఎంతోమంది ఈ సినిమా ఇండస్ట్రీ నమ్ముకున్నటువంటి పేదల జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి చాలా కాలం నుంచి చాలా నిరీక్షగా ఉన్నారు వీళ్ళందరూ కూడా, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా సినిమా అని. వచ్చింది, హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ. మీకేటి బాధ? ఈ కొత్త చట్టం ఎక్కడుంది? మంత్రిగా ఉండే వ్యక్తి ఇంకో వ్యాపారం చేయకూడదని ఎందులో ఉంది? ఏ ఏ రూల్లో ఉంది? ఏ రాజ్యాంగంలో ఉంది? భారత రాజ్యాంగమా లేకపోతే ఇతరత్ర రాజ్యాంగమా? ఎక్కడ రాజ్యాంగం తీసుకొచ్చి మీరు చూపిస్తున్నారు? మీరు నందమూరి తారక రామారావు గారి సినిమాలు తీయలేదా పాలిటిక్స్లో ఉండి? అంతకుముందు అనేక మంది మరి సూపర్ స్టార్ కృష్ణ గారు ఎంపీ అయ్యారు, సినిమా తీయలేదా? జమున గారు ఎంపీ అయ్యారు, సినిమాలు తీయలేదా? చాలామంది, రావు గోపాలరావు గారు రాజ్యసభ సభ్యుడు, సినిమాలు తీయలేదా? ఇలాగ అనేక మంది చెప్పుకుంటూ పోతే బోల్డ్ మంది ఉన్నారు. అప్పుడు ఎప్పుడూ లేనటువంటి చట్టం, ఎప్పుడూ లేనటువంటి ఏ రాజ్యాంగం లేనటువంటిది కొత్తగా వైసీపీ వాళ్ళు తీసుకొచ్చారంటే పవన్ మీద ఏదో రకంగా బురద చల్లాలి. మీరు ఎంత బురద చల్లుదామన్నా పవన్ కళ్యాణ్ గారు అంతకంటే పైకి వెళ్తా ఉన్నారు. ప్రజలు ఇంకా అతన్ని ఆశీర్వదిస్తూనే ఉన్నారు. Thank.